ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం నూట పద్నాలుగవ రోజు. ఈ సందర్భంగా ఆర్మూర్ పట్టణంలోని మామిడిపల్లిలో శ్రామిక్ నగర్లో ఇక్కడ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా ఇవాళ మహిళలందరికీ కూడా CPIML న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ జనాభాలో సగం ఉన్నటువంటి మహిళలు ఇవాళ అనేక రకాల సమస్యలతో బాధపడతా ఉన్నారు. శ్రామిక మహిళలకు ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ చేతి నిండా పని లేదు, ఉపాధికి భద్రత లేదు, ఇండ్లు ఇండ్లు లేవు, ఇండ్లకు సెక్యూరిటీ లేదు. అదేవిధంగా నిత్యావసర ధరలు బా బాగా పెరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నిటికి కారణం ఈ పాలకులే. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్న పాలకులు కానీ ఎన్నికల్లో అనేక రకాల వాగ్దానాలు ఇచ్చారు. ముఖ్యంగా ప్రధానంగా గత ఎన్నికల్లో మేము నల్ల డబ్బును బయ బయటకు తీసుకొచ్చి పేదవాళ్ళ జన్ధన్ ఖాతాలో పదిహేను లక్షలు జమ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అట్లాగే ప్రతి ఏడాది రెండు కోట్ల కొలువులు ఇస్తామని చెప్పారు. అట్లాగే మహిళలకు కూడా అన్ని రకాల అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. కానీ వాటన్నిటిని అమలు చేయకుండా ఇవాళ చాలా మోసం చేస్తూ ఉన్నారు. కేవలం రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక విలువల్ని పాతరేసి దేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేక రకాల మతాల పేరుతోని, కులాల పేరుతోని ప్రజల్ని, మహిళల్ని విభజించి కుట్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా ముఖ్యంగా ఆడదంటే అణచివేయబడేటువంటి వాళ్ళని చెప్పి, తెలియ తెలిసి తెలియని వాళ్ళని చెప్పి, తక్కువ తెలుస్తుందని చెప్పి చిన్న చూపు చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి సిపిఎంఎల్ కూడా భావిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా మనం మహిళలు మహిళలందరూ కూడా ఆలోచించవలసిన ఏంటంటే, మీరు మేము మనుషులమే, మాకు చేతులు కాళ్ళు అన్నీ ఉన్నాయి, మెదడు ఉంది, అన్ని రంగాల్లో ఇలా ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ లేకుంటే అన్ని రంగాల్లో కానీ ఉత్పత్తిలో కానీ మేము కూడా పోటీ పడి పనిచేస్తున్నాం. కాబట్టి మాకు సమాన అవకాశం ఉండాలి, మా శ్రమ గౌరవం ఉండాలి. మేము కూడా అన్నిటికీ డి అంటే డి అనే పద్ధతిలో ముందుకు రావాల్సిన ముందుకు వస్తున్నాం. కాబట్టి మాకు కూడా గౌరవం ఉండాలని చెప్పి మీరందరూ కూడా ఉద్యమి ఉద్యమించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి న్యూ డెమోక్రసీ పార్టీ కానీ ఇవాళ మీ అందరికి కూడా అండగా ఉంటుంది. ఎందుకంటే గతంలో నూట పద్నాలుగు సంవత్సరాల క్రితం ఈ డెన్మార్క్ దేశంలో ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి మొత్తం యావత్ ప్రపంచంలో ఈ మహిళా దినోత్సవం జరుగుతూ ఉంది. మహిళలు అంటే మహిళా హక్కుల కోసం పోరాడడం. కాబట్టి ఆ విధంగా మహిళా హక్కుల కోసము, ప్రజా సమస్యల కోసము పోరాటంలో మీరందరూ కూడా ముందు భాగాన ఉండి ఈ యొక్క మిగతా అందరికి కూడా ఆదర్శంగా ఉండాలని చెప్పి మీ అందరికి కోరుతా ఉన్నాం.